తేదీ పది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషాలకు మహబూబ్నగర్ ఫైర్ స్టేషన్ సమీపంలోని వీరన్న గుట్టపై పులి చేరుకుంది. ఇట్టి విషయంపై స్థానిక ప్రజలు వీడియోలు, ఫోటోలు తీశారు. ప్రియాంక గాంధీ సంఘటన రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్ ఖాదర్ స్థానిక డిఎఫ్ఓ గారికి ఫోన్లో సంప్రదించగా తను స్పందించలేదు. అక్కడే ఉన్న స్థానిక M L A, Mulugu chairman, municipality chairman సందర్శించి ఆ గుట్టపై ఉన్న పులిని చూసి వెంటనే డిఎఫ్ఓ గారికి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. మరియు స్థానికులు భయాందోళనలో ఉన్నారు. వెంటనే జిల్లా ఆ, ఫారెస్ట్ అధికారులు స్థానిక పోలీసుల సహాయంతో పులిని వెంటనే ఆ, పట్టుకోవాలని అంటున్న స్థానిక ప్రజలు. ఇటు విషయాన్ని ప్రియాంక గాంధీ సంఘటన రాష్ట్ర అధ్యక్షులు మరియు ప్రగతిశీల సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వెంటనే స్పందించిన స్థానిక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
मस्त बात है।
हाँ भाई।